ఈ డిస్క్ నుంచి వస్తే దాన్ని డిస్కోజెనిక్ పెయిన్ అంటాము. లేకపోతే నర్వ్ ఇరిటేషన్ వలన వస్తే ఈ న్యూరోజెనిక్ పెయిన్ అని చెప్పి. Third type of pain vertebrogenic pain అంటాం. ఈ vertebrogenic pain అంటే అర్థం ఏంటంటే ఈ వెన్నుపూసల్ని మనం ఇంగ్లీష్లో వర్టెబ్రా అంటాం అన్నమాట. సో ఈ వర్టెబ్రల్ ఎండ్ ప్లేట్స్ ఒక్కొక్కసారి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనకి ఈ నడుము నొప్పి రావడం, దీన్నే వర్టెబ్రోజెనిక్ బ్యాక్ పెయిన్ అంటాం. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఇప్పుడు ఈ నడుము నొప్పి ప్రాబ్లము మేము ఇది డిస్కోజెనిక్ పెయిన్ అంటే, డిస్కోజెనిక్ పెయిన్ అంటే ఈ డిస్క్ నుంచి వస్తే దాన్ని డిస్కోజెనిక్ పెయిన్ అంటాము. న్యూరోజెనిక్ పెయిన్ అంటే నర్వ్స్ నుంచి వస్తే దాన్ని న్యూరో, అంటే ఎక్కడి నుంచి వస్తుంది అనేది దాన్ని బట్టి పేర్లు పెడతా ఉంటాం అనమాట. అంటే ఈ డిస్క్లో ప్రాబ్లం వలన వస్తే ఈ డిస్కోజెనిక్ పెయిన్ అని, లేకపోతే నర్వ్ ఇరిటేషన్ వలన వస్తే ఈ న్యూరోజెనిక్ పెయిన్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇంకొక third type of pain vertebrogenic pain అంటాం. దీని గురించి యాక్చువల్గా మనం ఎప్పుడు మన వీడియోలో మాట్లాడుకోలేదు. ఈ vertebrogenic pain అంటే అర్థం ఏంటంటే, మనం ఈ వెన్ను నిర్మాణం మనకు తెలుసు. ఈ వెన్నుపూసలు ఉంటాయి. వెన్నుపూసలు ప్రతి రెండు వెన్నుపూసల మధ్య ఈ కుషన్ లాగా ఉండేది డిస్క్ అంటారు. ఈ వెన్నుపూసల్ని మనం ఇంగ్లీష్లో వర్టెబ్రా అంటాం అన్నమాట. సో ఈ వెన్నుపూసల నుంచి వచ్చే నొప్పిని మనం వర్టెబ్రోజెనిక్ పెయిన్స్ అంటాం. సరే, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని చూస్తే మీరు మనం ఈ వెన్నుపూస నిర్మాణాన్ని మనం క్రిటికల్గా గమనించినట్లయితే ఈ వెన్నుపూసలు ఉంటాయి. ఈ ప్రతి రెండు వెన్నుపూసల మధ్య ఈ కుషన్ని డిస్క్ అంటాం కదా. కానీ ఇది రెండు వెన్నుపూసలకి మధ్య, ఈ డిస్క్కి మధ్య చిన్న కనెక్షన్ లాంటిది ఈ వర్టెబ్రల్ ఎండ్ ప్లేట్స్ అంటాం. సో ఈ వర్టెబ్రల్ ఎండ్ ప్లేట్స్ ఒక్కొక్కసారి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనకి ఈ నడుము నొప్పి రావడం, దీన్నే వర్టెబ్రోజెనిక్ బ్యాక్ పెయిన్ అంటాం. యూజువల్గా ఇది ఎలా ఉంటుందంటే మామూలు నడుము నొప్పి ఉంటుంది, ఎక్కువసేపు కూర్చున్న ఎక్కువసేపు నుంచున్న నొప్పి ఎక్కువ అవడం, ముందుకు బెండ్ అయితే నొప్పి ఎక్కువ అవడం, మంచిగా రెస్ట్ తీసుకుంటే పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. సో మనం చెప్పాం కదండి, ఎక్కువసేపు కూర్చున్నా నుంచున్నా ఎక్కువ అవుతుందని చెప్పి. ఏదైనా స్ట్రెస్ఫుల్ యాక్టివిటీ, ఏదైనా యాక్టివిటీ చేస్తే కూడా ఈ నొప్పి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ ఎంఆర్ఐ ఫైండింగ్స్ ఎట్లా ఉంటాయంటేనండి, ఎంఆర్ఐలో మీరు కొంతమంది ఎంఆర్ఐలు ఎవరైనా చేయించుకొని ఉంటే మీరు రిపోర్ట్స్ చదివితే ఈ రిపోర్ట్స్లో ఒక్కొక్కసారి వర్టెబ్రల్ ఎండ్ ప్లేట్ చేంజెస్ ఉన్నాయని చెప్పి రాస్తూ ఉంటారు. దీన్నే మేము మోడిక్ చేంజెస్ అంటాం అనమాట. ఇందులో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, టైప్ 1, 2, 3.
సరే, అది పక్కన పెడదాము. టైప్ ఏ టైప్ అయితే ఇది మొత్తానికి ఎండ్ ప్లేట్స్లో మార్పుల్ని మేము మోడిక్ చేంజెస్ ఉంటాము, అందులో టైప్స్ ఉంటాయి, అది పక్కన. సో దీనికి ఇది ఎందుకు వస్తుంది ఈ ఎండ్ ప్లేట్ డ్యామేజ్ అవ్వడం వలన అంటే, ఈ పక్కనే చిన్న చిన్న నర్వ్స్ ఉంటాయి అన్నమాట. వీటిల్నే మేము బేసీ వర్టిబ్రల్ నర్వ్స్ అంటాం. ఈ బేసీ వర్టిబ్రల్ నర్వ్స్ ఇరిటేట్ అయ్యి ఈ బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. సో ఆబ్వియస్గా దీనికి మనం ట్రీట్మెంట్, మెడిసిన్స్, ఫిజియోథెరపీ, ఈ నర్వ్ రిలేటెడ్ పెయిన్స్ ఇవ్వడం వలన యూజువల్గా తగ్గుతుంది అనమాట. కానీ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎంఆర్ఐ రిపోర్ట్లో ఈ మోడిక్ చేంజెస్ ఉన్నాయి అని అంటే దాన్ని మనం vertebrogenic pain కింద చూస్తాము. దానికి తగిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ చేంజెస్ ఉంటే మనకి క్లియర్గా నొప్పి ఎక్కడి నుంచే వస్తుందని అర్థమవుతుంది అనమాట. అంటే సోర్స్ ఆఫ్ పెయిన్ అక్కడి నుంచి వస్తుందని చెప్పి అర్థమవుతుంది, మనకి అడ్రస్ చేయడం ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇదండి vertebrogenic pain అంటే.